టీ20 వరల్డ్ కప్ 2026లో తొలి 2 మ్యాచ్లు స్వదేశంలో ఆడిన టీమిండియా నెక్స్ట్ మ్యాచ్ని మాత్రం శ్రీలంకలోని కొలంబోలో ఆడుతుంది. అందుకు కారణం పాకిస్తాన్.
Taste Daily. Taste the Daily.
అయితే టీమిండియాతో కీలక మ్యాచ్ గురించి పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భారత ఓపెనర్ అభిషేక్ శర్మ బరిలోకి దిగాలని తాను కోరుకుంటున్నానని, అత్యుత్తమ జట్టుతోనే తాము పోటీ పడాలని అనుకుంటున్నట్లుగా ఆయన తెలిపారు. భారత ఓపెనర్ అభిషేక్ శర్మ కోలుకుంటున్నాడని మేము విన్నాం. పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో అతడు ఆడతాడని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మేము బెస్ట్ టీంతో పోటీ పడి నెగ్గాలని అనుకుంటున్నామని సల్మాన్ ఆగా చెప్పుకొచ్చాడు. యుఎస్ఏతో మ్యాచ్కు ముందే అభిషేక్ శర్మ అస్వస్థతకు గురయ్యాడు. కానీ ఆ మ్యాచ్ ఆడాడు. ఆ తర్వాత అభిషేక్ శర్మ ఢిల్లీలోని ఆసుపత్రిలో 2 రోజులు చికిత్స తీసుకున్నాడు. అయితే నమీబియాతో జరిగిన మ్యాచ్కు ముందే టీంతో చేరాడు. కానీ మ్యాచ్ మాత్రం ఆడలేదు. దాంతో సంజు శాంసన్ ప్లేయింగ్ 11లోకి వచ్చాడు. పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో అభిషేక్ ఆడతాడా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. దీనిపై పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగా మాట్లాడుతూ
Taste Daily. Taste the Daily.
అభిషేక్ను ఖచ్చితంగా మైదానంలో చూడాలని అంటున్నాడు. మరి ఈ మ్యాచ్లో అభిషేక్ ఆడతాడా లేదా అన్నది తెలియాల్సి ఉంది.